ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నన్ను తలుచుకుంటూ నా నుదుటిన ఉన్న ప్రకాశవంతమైన వెలుగును తాకు బిడ్డ, నీ జీవితంలో అతిపెద్ద విజయాన్ని నీకు దగ్గర చేస్తాను అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డ, నవ్వుతూ గాయపరిచిన, ఆనందపరిచిన ఎలాంటి తప్పైనా సరే నువ్వు చూసి చూడనట్లు వెళ్ళిపో. అలాంటప్పుడే నీకు అతి త్వరలో గెలుపు వస్తుంది. నీకు మనపక్వం ఎందుకు వస్తుందో తెలుసా? నీ మనపక్వం చెందినప్పుడే నువ్వు నా బిడ్డగా మారిపోతావు. ఇలాంటి మనపక్వం నువ్వు పొందాలి అంటే నా నుదుటిన నన్ను తాకు తల్లి. నువ్వు వెతికేవన్నీ నీకు వెతుక్కుంటూ వస్తాయి. ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో అది నీకు దక్కుతుంది. ఏదైనా సరే, ఇది వద్దు అనుకున్నా సరే, ఇది అంతే అని సరిపెట్టుకో. ఎలాంటి ఆలోచన కూడా మనసులో పెట్టుకోవద్దు. ఎప్పుడూ ఆలోచన కూడా మనసులో పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా అంతా మంచే జరుగుతుంది అనే నమ్మకంతో ఉండు. ఏం కావాలన్నా నా బాబా ఉన్నారు, నాకు ఇస్తారన్న ధైర్యంగా ఉండు. ఇతరులు నువ్వు చూసి నన్ను నవ్వుకుంటారో, హేళన చేస్తున్నారో ఇతరుల గురించి ఆలోచించవద్దు. మిగతా వాళ్ళ గురించి ఏది ఆలోచించినా ఇక్కడ ఏది జరగదు. నీ అడుగులన్నీ నీ జీవితానికి మంచి చేసేలా ఉండాలి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టమంతా అవమానాలు అనుకోవద్దు. అదంతా సరైపోతాయి అనే నమ్మకాన్ని నీలో పెంచుకో తల్లి. పోరాటం ఎంత కష్టమవుతుందో జీవితంలో నువ్వు పొందే విజయం కూడా అంత సంతోషాన్ని ఇస్తాయి. ఎంత కష్టం నేర్చుకుని పోరాడితే తర్వాత గెలుపు అంత ఆనందాన్ని ఇస్తుంది. కష్టం తెలియకుండా నా బిడ్డల్ని పెంచాలి అన్నది తప్పు కాదమ్మా. కానీ నువ్వు పడే కష్టం, నీ కష్టం వెనుక ఉన్న ఓపిక, ఓపికలో ఉన్న నమ్మకం గురించి నీ పిల్లలకు తెలియజెయ్యి. అప్పుడే నీ కష్టం, నీ విలువ వాళ్ళకి తెలుస్తుంది. అబద్ధాలు లేకుండా నిజాయితీగా మాత్రమే చూపించు. అలాగే వాళ్ళని పెంచు.
నీ జీవితంలో ఎంతగా అనుసరించినా, ఎవరు గుర్తుకు తెచ్చుకున్నా లేకున్నా, అనుకోకున్నా నీకు నచ్చినట్లు ఉండు. ఎవరు ఎంత అనుకున్నా సరే నువ్వు నిజాయితీని మాత్రమే నమ్ము. నీ అభిప్రాయం, నీ ప్రేమ, నీ నిజాయితీ, నీ గుణం అన్నీ నాకు తెలుసు తల్లి. అందుకే నీ సాయిని అన్నీ నీ దగ్గర చెప్తున్నాను. మంచి విషయాల కోసం ధైర్యంగా నువ్వు ముందడుగు వెయ్యి. ఒంటరిగా ఉన్నా సరే ధైర్యంగా ఉండు. న్యాయం గెలిచేలా చూసుకో. మనుషులందరి బాధలకి కారణం ఏంటో తెలుసా? నీకంటే ఇతరులు బాగున్నారు అనే భావన. అస్సలు దాన్ని వద్దు. దాన్ని నీ దగ్గరికి కూడా రానియొద్దు. ఎవరికి తగ్గ కష్టం వాళ్ళకి ఉంటుంది. ఎవరు ఎలా అయినా ఉండని, నీవు ఎలా ఉండాలి అనుకుంటున్నావో అలానే ఉండు. నువ్వు కోరింది నీకు దక్కేలా చేస్తాను. అంతేకాని ఇతరులలో పోటీ పడవద్దు. ఇతరులతో అస్సలు పోల్చుకోవద్దు. అది నీ జీవితాన్ని పెద్ద దెబ్బతీస్తుంది. నీ ఆలోచనలు నీ కట్టుబాటులో ఉంచుకో. నీ ఆలోచనలు గొప్పగా ఉంచుకో తల్లి. నువ్వు ఇతరుల ఆనందానికి కారణం కాకపోయినా పర్వాలేదు, కానీ ఇతరుల బాధకి మాత్రం ఎప్పుడూ కారణం కావద్దు. నువ్వు ఆనందంగా ఉండే ప్రతి క్షణం నీదే అవుతుంది. ఎప్పుడూ ఏదీ ఉండదు. కాబట్టి ఆనందంగా ఉండు. నువ్వు మంచిదానివి కాబట్టి మంచి ఆలోచనలతో ఉంటే నీ జీవితం కూడా మంచిగా ఉంటుంది. నిజాయితీని, ధర్మాన్ని అంటిపెట్టుకుని ఉండు. అది నీ జీవితాన్ని చాలా మంచిగా ముందుకు నడిపిస్తుంది బిడ్డ. అలాగే నువ్వు ఎంతగా సంపాదించాలని ఆరాటపడుతున్నా నీ ధైర్యాన్ని కోల్పోవద్దు. నీ ఆరోగ్యమే నీకు బలం కదా. నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా ఏదైనా సాధించగలవు. డబ్బు, నగలు మాత్రమే జీవితం కాదు. అవే ఆనందాన్ని ఇవ్వవు. ప్రశాంతంగా ఉండు. ప్రశాంతంగా ఉంటేనే నీ జీవితంలో సంతోషం ఉంటుంది. సంతోషం తప్పకుండా నీ sai నీ జీవితంలో అందిస్తాను. దుఃఖం, ఆనందం అనేవి ఎవ్వరికీ కూడా శాశ్వతం కాదు. తీయటి జీవితం అనుభవించాలి అంటే వీటన్నింటినీ దాటాల్సిందే. ఇప్పుడు కష్టంగా ఉన్నా తర్వాత మంచే జరుగుతుంది అని గుర్తుంచుకో. అందుకే మంచే తలుచుకుంటూ మంచినే తలుస్తూ ఉండు. ఒక విత్తనం వేస్తేనే కదా అది చెట్టు అయ్యి తీరుతుంది. పూలు, కాయలు, పండ్లు అన్నీ ఇస్తుంది. అలాగే మంచి అనే విత్తనం వెయ్యి, తప్పకుండా నీ చేతికి అందుతుంది. తలుచుకున్న వెంటనే ఎప్పుడూ గెలుపు రాదు బిడ్డ. ప్రయత్నం, కృషి, పట్టుదల, నమ్మకం ఇలాంటివి గెలిస్తేనే గెలుపు.
కాబట్టి నీకున్న ప్రయత్నం ఎప్పుడూ ఆపవద్దు. ఎప్పుడూ కృషి చేస్తూనే ఉండు. ప్రతి ఒక్క అవకాశాన్ని వినియోగించుకో. విజయం నీ సొంతమవుతుంది. ఒక్కసారి ఓడావు అంటే తర్వాత ఓటమి ఎక్కడ జరిగిందో అని సరిచేసుకొని గెలుపు వైపు అడుగులు వెయ్యి. తప్పకుండా అది నీకు అందుతుంది. బాగా ఆలోచించు. నీ బాబా ఏం చెప్తున్నాను అని ఆలోచించు. ఇక నీ జీవితంలో ఓటమి ఉండకూడదు అంటే ఈ విషయాలన్నీ పాటించాల్సిందే. కొన్ని విషయాలు జరిగితేనే గెలుపు అనుకోకు. అది జరిగితేనే నీకు మంచిది అనుకోకు. ఒక్కొక్కసారి జీవిత ప్రయాణం వేరువేరుగా ఉండవచ్చు. నీకు మంచి ఏదో చెడేదో ఖచ్చితంగా నేర్పుతుంది. సందర్భాలను బట్టి, మనుషుల్ని బట్టి నీకే అర్థమైపోతుంది. నీ వద్ద నేను సమాధానం ఇచ్చాను కదా, నీకు సరైన సమయంలో సరైనది దొరుకుతుంది. నీ మనసులోని ఆలోచనలు తేలికగా ఉన్నప్పుడు ఈ విషయాలన్నీ నీకు అర్థమవుతాయి. కాబట్టి ప్రశాంతంగా ఉండు. బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.